పూర్వజన్మ సుకృతం. అలాగే మీరందరూ కూడా అక్కడే కూర్చుంటే స్వామివారు చెప్తారు ఏం చేయాలనేటువంటిది. ముందు మీరు కుంకుమ పెట్టుకోండి, చేసినటువంటి వాళ్ళు మీ కుంకాన్ని. తర్వాత మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళ కుంకుమ పెట్టండి. శుభం. అందరూ అక్కడ కూర్చొని అందరూ ఒకరి దగ్గర కుంకుమ కలెక్ట్ చేసుకోండి. ఎవరు లేకుండా ఐదుగురు ఐదుగురు ఒక ప్లేట్లో కుంకుమ వేసుకోండి. ఐదుగురు ఐదుగురు కానీ 10 మంది కానీ ఒక ప్లేట్లో కుంకుమ వేసుకోండి. అంత అర్చన చేసిన కుంకుమే, అర్చన చేయని కుంకుమ కాదు. ఎంతో మనకు సహకరిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ధన్యులు. ఈ నవరాత్రుల్లో ఇక్కడ కూర్చోవడం, మీరు ఇక్కడికి వచ్చి ఈ పూజ స్వామివారి ఒక యతి సన్నిధానంలో, ఒక సన్యాసి స్వామివారు ఒక యతుల సాన్నిధ్యంలో, ఇంతమంది బ్రాహ్మణుల యొక్క సాన్నిధ్యంలో మీరందరూ ఈ పూజ చేసుకోవడం నిజంగా మీ పూర్వజన్మ సుకృతం. కాబట్టి ఇక నుంచి ప్రతిరోజు లలితా సహస్రనామం చదవండి. మీకు చదవడానికి రాకపోతే వినండి, చదవండి. కాబట్టి మిమ్మల్ని అందరికీ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇది చాలా విశేషమైనటువంటి రోజులు ఈ 9 రోజులు. ఉమాశివాదహాగ్ని వ్రతం అని ఒక వ్రతం ఉంది. ఆ వ్రతాన్ని చేస్తారు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా. అంటే గొప్ప వాళ్ళు అంటే డబ్బున్న వాళ్ళు కాదు సుమా, అమ్మని నమ్మి కొలిచేటువంటి వాళ్ళందరూ కూడా ఈ 9 రోజులు ఉమా శివదహాగ్ని వ్రతం అని చేస్తారు. అంత గొప్ప
20% వచ్చింది, ఇంత గట్టిగా అనిపించింది. ఇంకా 80% ఉంది. చండికా పరదేవత మాతాకి. అమ్మ 60% వచ్చింది ఇప్పుడు. 100% అందరూ చెప్పాలన్నమాట. చేతులు నమస్కారం చేసుకొని చెప్తే పర్ఫెక్ట్ అవుతుంది అనమాట, పరిపూర్ణం. చండికా పరదేవత మాతాకి. చాలా సంతోషం అమ్మా. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి శ్రీ చండికా పరదేవతా స్వరూపిణి శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః. ధ్యానం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద.
విశ్వపావని మాతాకి, దుర్గా పరమేశ్వరి మాతాకి నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అందరూ ఎడైతే పట్టుకుని కుడి చేతితో అమ్మవారికి మంగళహారతి సంతత శ్రీరస్తు, సర్వస్త మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు. మీరు టికెట్ తీసుకున్నా ఏ రసీదు తీసుకున్నా సరే మన గుడయ్య గారు మనల్ని ఇక్కడ నమ్ముకొని బతుకుతున్నాడు కాబట్టి ఎంతో కొంత దక్షిణ ఆయనకి ఇచ్చేసి అక్షతలు వేయించుకొని తీర్థం తీసుకొని వెళ్ళండి. సరేనా? అక్కడ కూర్చుంటాడు అయ్యగారు, అక్కడికి వెళ్ళి కూర్చుంటే విద్యలో రాణింపగలగాలని చెప్పి సరస్వతి దేవికి నమస్కారం చేసుకొని మహాసరస్వతి నమః అంటూ హోమం చేయండి. ఓం అస్య శ్రీమదుత్తమచరిత్రస్యానంతరే మహాసరస్వతీ దేవతానుష్టుప్ఛందః భీమాశక్తిः భ్రామరీ వేదం సూర్యం తత్వం సామవేదస్వరూపం శ్రీ మహాసరస్వతి ప్రీత్యర్థే ఉత్తమచరిత్రపాఠే వినియోగః. ధ్యానం ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకా జగదామాధారభూతాం మహా. ఓం క్లీం ఋషిర్వాద స్వాహా. త్రైలోక్యం యజ్ఞభాగాచ హృదామదమలాశ్రయా స్వాహా. ఓవేర్మయామ్యంచాయత్రాదేవృణస్య స్వాహా. తతో దేవామనిర్ధూతా భ్రష్టరాజ్యా ప్రాజా స్వాహా. ఆద్రాభ్యాం తాం దేవీ సంస్మరంత్యపరాజితాం స్వాహా. నారాయణామి దక్షిణాం ప్రమాపద స్వాహా. యజ్ఞంతత్ర తతో దేవీం విష్ణుమాయాం ప్రదుష్టమ స్వాహా.
స్వాహా.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
భద్రాయ నేతా ప్రకటా స్మదాం స్వాహా.
రౌద్రాయ నమో నిత్యాయ గౌర్యై ధాత్రే నమో నమః.
సుఖాయే సదనం నమః స్వాహా.
కళ్యాణ్యే ప్రదామృద్ధే సజ్జే కూర్మో నమో నమః.
భూప్రదాం లక్ష్మీ శర్వాణ్యై తే నమో నమః స్వాహా.
దుర్గాయే దుర్గపారాయే సారాయే సర్వగా.